మినిస్టర్ మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. వారు ఏం మాట్లాడతారో నాకైతే అర్థం కాదు. ఆడ సోమిరెడ్డి గారు దెబ్బకు తట్టుకోలేక ఆడ ఏడ తిరుగుతా మన కాన్స్టిట్యున్సీకి వచ్చి ఏడేదో మాట్లాడుతున్నారు, నా మీద మాట్లాడతారు. నీతిగా ఏడ చేస్తూ ఉంటే ఎక్కడ ఎక్కడ ఏదేదో మాట్లాడతారు, అవి దోసుకుంటున్నారు, ఈ దోసుకుంటున్నారు అని చెప్పి. నువ్వు ఒకసారి వచ్చావు, మీరు ఒకసారి ఇక్కడికి వచ్చారు, ఒకసారి వచ్చి నా మీద ఏదో మాట్లాడిపోయారు. మాట్లాడిపోయిన తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళారు. అసలు రెండు వందల మొన్న సోమిరెడ్డి గారు చెప్పినట్టుగా రెండు వందల రోజులు మీరు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. కానీ మీరు మినిస్టర్గా చేసినప్పుడు కనీసం ఉదయగిరి నియోజకవర్గం పట్ల ఎప్పుడైనా చూశారా? అసలు వచ్చి ఎవరికైనా ఏదైనా చేశారా? ఒక కార్యక్రమం చేశారా? ఏదైనా పేదలకు కనీసం ఒక ఐదు పదివేలు డబ్బులు ఇచ్చిపోయారా? ఏడన్నా సహాయం చేశారా? ఎక్కడైనా విజిట్ చేశారా? మినిస్టర్గా ఉన్నారుగా మీరు, ఏమీ చేయకుండా ఇప్పుడు వచ్చి పదహారు పదిహేను నెలలు అయింది మన గవర్నమెంట్ వచ్చి, రెండు సార్లు వచ్చారు ఆయన. రెండు సార్లు వచ్చి ఏదేదో నా మీద మాట్లాడిపోతున్నారు. ఆలోచించుకొని మాట్లాడండి. ఆ రోజున మీరు చెప్పారు ఏదో ఆ చెట్లు జామాయిలు అది ఇది అని చెప్పి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి క్లియర్గా ఫోటోలు ఉన్నాయి, ఎవరు చేశారు ఏంది అనేది మొత్తం ఫోటోలతో సహా వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం ఎవరు వైసీపీ వాళ్ళు, వైసీపీ అతనే, వైసీపీ నాయకుడే ఉన్నాడు ఎక్కడో ఒంగోలు ప్రకాశం జిల్లాలో ఉంటే పట్టుకొని వచ్చారు. ఎవరి పేరు ఆయన పేరు శ్రీకాంత్ ఏదో పేరు, అతను శ్రీకాంత్ రెడ్డి ఏదో పేరు ఏదో పేరు అతను అతను పట్టుకొచ్చారు. చెట్లు అవి కొట్టారు ఈ కొట్టారని చెప్పి ఎవడి మీద పడితే ఎవడి మీద బురద చల్లేది, ఎర్రచందనం అనేది అది అనేది అనేది వాళ్ళని మొత్తం పట్టుకొచ్చారు. ఎవరు? వైసీపీ వాళ్ళు. ప్రకాశం జిల్లా నుంచి ఆపరేట్ చేశారు ఇక్కడ. వాళ్ళకి మన పోలీస్ డిపార్ట్మెంట్ వరకే నాలుగైదు నెలలు టైం పట్టింది. ఈయన ఏమీ తెలుసుకోకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా ఏది పడితే అది అది ఉందని ఒక పక్క ఇసుక ఏదో చేస్తున్నాం అంటారు. అసలు ఏడుంది ఇసుక, ఏడుంది ఉదయం చేసుకోవాలి? ఆయన మతి ఉండాలి కదా మాట్లాడేదానికి. కొద్దిగా మాట్లాడేవాళ్ళకి ఆయనని కాదు, ఇంకొక ఆయన ఇంతకుముందు ఎవరో మాట్లాడారు. కొద్దిసేపు ఆలోచించి మాట్లాడాలి కానీ ఏముంది అది ఏముంది, ఊరికే ఏదో గుడ్డ కాల్చి నెత్తినేసేస్తే వాళ్ళు ఏదో దుడుచుకుంటారులే, లేకపోతే వాళ్ళు తెప్పల వాళ్ళు పడతారని చెప్పి. అదేవిధంగా.